శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ప్రియ రామభక్తులారా, మనం గత ఎపిసోడ్లో గుహుని సాయంతో శ్రీరాముడు నదిని దాటి చిత్రకూట పర్వతంపై సీతారామ లక్ష్మణులు ఒక పర్ణశాల నిర్మించుకొని ఉండటము, దశరథుడు తాను పొందిన శాపవృత్తాంతాన్ని తలుచుకోవడం గురించి చెప్పుకున్నాం. దశరథుని వల్ల ప్రాణం కోల్పోయిన శ్రవణుని తండ్రి వైశ్యుడు, తల్లి కడజాతి స్త్రీ. అందువల్ల దశరథునికి బ్రహ్మహత్యాపాతకం అంటలేదు. కానీ ఆ తండ్రి యొక్క శాప కారణంగా దశరథ మహారాజుకు ఇప్పుడు ఇంత కష్టం వచ్చిందని ఆయన భావిస్తాడు. తనకు ఏమీ తెలియడం లేదని, తనను తీసుకువెళ్ళడానికి యమదూతలు వచ్చారని ఆయన అంటాడు. ఆయనకు శ్రీరాముడు గుర్తుకు వస్తాడు. దశరథుడు తనకు భయం కలుగుతున్నదని తన శరీరం మీద చెయ్యి వేయమని అడుగుతాడు. ఆ మాటలు విన్న కౌసల్య సుమిత్రలు ఆయన నిద్రలో కలవరిస్తున్నాడు అని తలస్తారు. కానీ దశరథ మహారాజు ఆ సమయంలోనే మరణిస్తాడు. తెలతెలవారుతుంది. మహారాజు ఎంత తడవుకు నిద్రలేవడం లేదేమని చూడగా ఆయన మరణించి ఉండడం గమనిస్తారు. ఆయన భార్యలు ఇద్దరూ అమితంగా దుఃఖిస్తారు. అందరూ కైకను నిందిస్తారు. ఆయన శరీరమునకు దహన సంస్కారము చేయడానికి ఆ సమయాన ఒక కుమారుడు కూడా అందుబాటులో లేడు. అందువల్ల తైల ద్రోణిలో ఆయన శరీరం ఉంచుతారు. అప్పుడు మార్కండేయ మహర్షి మొదలగు వారు రాజు సింహాసనంలో లేనందువల్ల రాజ్యంలో వర్తకము, దేవాలయములలో రోజూ జరగవలసినటువంటి పూజలు, స్త్రీలు ఆభరణములు కూడా ధరించలేరని, స్త్రీలకు రక్షణ కొరవడుతుందని వెంటనే ఇక్ష్వాకు వంశంలో జన్మించిన సమర్థుడైన వానికి పట్టాభిషేకం చేయాలి అని అంటారు. దానికి కులగురువైన vashishthudu మరణించిన దశరథ మహారాజు భరతుని రాజుగా నిర్ణయించాడని వెంటనే ఆయనను పిలిపించాలని చెప్తాడు. అప్పుడు ఆయన సిద్ధార్థుడు, జయంతుడు, విజయుడు, అశోకుడు మరియు నందనుడు అను ఐదుగురు మంత్రులను పిలిపించి వారిని అతివేగముగా వెళ్ళగల అశ్వముల మీద గిరివ్రజపురం వెళ్ళి అచట మేనమామయైన యుధాజిత్తు గృహంలో ఉన్నటువంటి భరతుణ్ణి, శత్రుఘ్నుణ్ణి వారికి ఎటువంటి అనుమానం కూడా కలగకుండగా vashishthudu వారిని వెంటనే బయలుదేరి అయోధ్యకు తీసుకురమ్మన్నారని తెలుపమని చెప్తాడు. వారు వెంటనే బయలుదేరతారు. అపరాల పర్వతం దక్షిణ భాగం చివరి వరకు ప్రయాణించి మాలిని నదీ తీరాన్ని దాటి ప్రలంబగిరి ఉత్తర భాగమును చేరి పడమటి దిశగా ప్రయాణించి హస్తినాపురం చేరి గంగానది దాటి పశ్చిమ ముఖంగా కురుజంగాల దేశం మీదుగా పాంచాల దేశం వెళ్ళి అచటి నుండి శరదండా నదిని వేగంగా దాటి దారిలో ఒక దివ్యమైన వృక్షమును చూసి దానికి నమస్కరించి అచటి నుండి కులింగాపురి అనే ప్రదేశము దాటి అరికాళము అనే గ్రామమునకు వెళ్ళి ఇక్షుమతి అనే నదిని దాటి బోధిభవనము అనే పర్వత ప్రదేశమును చేరి అచటి నుండి ఇక్షుమతి తీరమును చేరి ఆ నదిలో ఓ దోసెడు నీరు త్రాగి సుధామము అనే పర్వతము అధిరోహించి అచటి నుండి విష్ణుపాద క్షేత్రమునకు వెళ్ళి అచటి నుండి విపాశ అనే నదిని దాటి షల్మలీ వృక్ష దర్శనం చేసి అచటి నుండి గిరివ్రజపురం చేరుకుంటాడు. చూసారా ఎంత దూరంగా ఉన్నదో ఆ పట్టణము. అచట భరతుడు తన మిత్రులతో ఉంటాడు. కానీ ఆయనకు అంతక్రితం రాత్రి ఒక దుస్వప్నం వస్తుంది. ఆ దుస్వప్నం వచ్చిన కారణంగా ఆయన చాలా భయపడుతూ దుఃఖితుడై ఉంటాడు. ఆయన తన తండ్రి మరణించాడేమోనని భయంతో కూడినటువంటి అనుమానంతో ఉంటాడు. ఆ సమయంలో vashishthudu పంపిన ఐదుగురు దూతలు కూడా భరతుని కలిసి తొందరగా అయోధ్యకు రమ్మనమని vashishthudu చెప్పాడని చెప్తారు. ఆయన అందరి క్షేమ సమాచారాలు అడుగుతాడు. తర్వాత భరతుడు మేనమామ మాతామహుల వద్ద సెలవు తీసుకొని శత్రుఘ్నునితో కలిసి అయోధ్యకు బయలుదేరుతాడు. ఆయనకు తాతగారైన కేకయరాజు, మేనమామయ్యైన యుధాజిత్తు అమూల్యమైన కానుకలు ఇచ్చి పంపుతారు. తిరిగి అయోధ్యకు చేరిన భరతునికి అంతటా దుశ్శకునములే కనిపిస్తాయి. ఆయన నేరుగా తండ్రి అయిన దశరథ మహారాజు మందిరానికి వెడతాడు. అది శూన్యంగా ఉండడం చూసి కైక యొక్క మందిరంలోకి వెడతాడు. ఆమె కుమారుని చూసి తన వద్ద కూర్చోబెట్టుకొని గిరివ్రజపురంలోని అందరి క్షేమ సమాచారం అడుగుతుంది. ఆయన ఆమెకు బదులు ఇస్తూ తల్లిని తండ్రి అయిన దశరథ మహారాజు గురించి అడుగుతాడు. అప్పుడు ఆమె ఆయన తండ్రి సర్వప్రాణులు చివరికి చేరే స్థితికి వెళ్ళిపోయాడని చెప్తుంది. అది విన్న భరతుడు ఆశ్చర్యమునకు లోనవుతాడు. తండ్రి మరణంనకు ఎంతో దుఃఖిస్తాడు. తన తండ్రి తనను ఎంతో ప్రేమగా చూసేవాడని అంటాడు. అప్పుడు ఆమె భరతునితో ఎందుకు దుఃఖిస్తావు, నీవు కాబోయే మహారాజువు అని చెప్తుంది. దానికి ఆయన తన తల్లితో సర్వసమర్థుడైన శ్రీరాముడు తప్ప తనకు ఆ సమయంలో వేరే దిక్కు లేరని, తనకు సర్వస్వము ఆయనే అని, శ్రీరాముడు ఎక్కడా అని అడుగుతాడు. దానికి ఆమె ఆయన తండ్రి చివరగా సీతారామ లక్ష్మణులను తలుస్తూ చనిపోయాడని చెప్తుంది. భరతుడు అప్పుడు అన్నగారైన శ్రీరాముడు, వదిన సీత, తమ్ముడు లక్ష్మణుడు అతడ ఉండగా అలా ఎలా చనిపోయాడు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఆమె సీతారామ లక్ష్మణులు ముగ్గురు పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం కొరకు అడవికి వెళ్ళారని, ఆ సమయంలో వారు లేరని చెబుతుంది. వారు అడవికి వెళ్ళవలసిన కారణం ఏమిటి అని భరతుడు అడుగుతాడు. రాముడేమైనా అధర్మకార్యం చేశాడా అని అడుగుతాడు. దానికి ఆమె శ్రీరాముడు ఎన్నటికీ అటువంటి పనులు చేయడని, తానే దశరథుని రెండు వరాలు కోరానని, ఒకటి తన కుమారుడైన భరతునికి యువరాజ పట్టాభిషేకము, రెండవది శ్రీరాముని పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసమునకు పంపాలి అని కోరాను అని చెప్తుంది. రాజ్యం అకంటకంగా ఉండాలని శ్రీరామునికి వనవాసం కోరానని చెబుతుంది. తన తండ్రి అయిన దశరథ మహారాజు సత్యమునందు నిలిచి శ్రీరాముని పద్నాలుగు సంవత్సరములు వనవాసమునకు పంపాడని, ఆయనతో భార్య సీత, తమ్ముడు లక్ష్మణులు కూడా అడవికి వెళ్ళారు అని అంటుంది. తన జ్యేష్ఠ కుమారుడు దూరమైనాడని, తనను ఇక చూడలేనని ఆయన తండ్రి దుఃఖితుడై వారినే కలవరిస్తూ మరణించాడు అని చెప్తుంది. తల్లి మాటలు విన్న భరతుడు తల్లితో తండ్రి మరణించాడని తాను బాధపడుతున్నానని, రాజ్యాన్ని పరిపాలించమని తనను కోరిన తల్లితో ఆయనకు ఆ మాట పుండు మీద కారం చల్లినట్లు ఉన్నదని అంటాడు. తన తండ్రి మరణంనకు ఆమెయే కారణమని శ్రీరాముడిని అడవికి పంపి ఆమె దిద్దుకోలేని తప్పు చేసింది అని, తన కుమారుడు అడవికి వెళ్ళిన కారణంగా కౌసల్య సుమిత్రలు ఎంతగా బాధపడుతున్నారో అని, ఆ దుఃఖమునకు కూడా కైకేయే కారణం అని అంటాడు. భరతుడు ఆమెతో రాజ్యం శ్రీరామునిదని, తాను పద్నాలుగు సంవత్సరములు అడవికి వెడతాను అని చెప్తాడు. తన తల్లికి బ్రతికి ఉండే అధికారం లేదు అంటాడు. ఆ వెంటనే భరతుడు తన పెద్ద తల్లి అయిన కౌసల్య మందిరానికి వెడతాడు. భరతుని కేకలు విన్న కౌసల్య సుమిత్రలు అతనిని కలవడానికి ఎదురు వస్తారు. భరతుని చూడగానే కౌసల్య ఆయనతో తన తల్లి ఆయనకు ఎటువంటి ఎదురులేని రాజ్యమును సంపాదించినది కదా, సంతోషమేనా అని అడుగుతుంది. అది విన్న భరతుడు ఆమెతో తన తల్లి తన కొరకు రాజ్యమును అడిగినట్లు తనకు తెలియదని, అది తెలిసి అసత్యం పలికినట్లయితే తనకు మహాపాతకములు తగులుతాయని ఆమెతో అంటాడు. అది విన్న కౌసల్య ఆయనతో తన గురించి ఆమెకు తెలుసునని ఆయనను ఊరడిల్లమని చెబుతుంది. అప్పుడు భరతుడు తాను ఎప్పుడూ శ్రీరామునికి కీడు తలపెట్టనని, రాజ్యము రామునిదేనని, తనకు తల్లి తండ్రి అందరూ శ్రీరాముడే అని అంటాడు. తెలవారగానే దశరథ మహారాజుకు అంత్యక్రియలు భరతుడు శత్రుఘ్నుడు చేస్తారు. తన తల్లి కారణంగా తన తండ్రి ఎంతో బాధను అనుభవించాడని తెలుసుకొని భరతుడు చాలా బాధపడతాడు. దశదిన కర్మ తర్వాత తండ్రి అస్థికలు సంగ్రహించి భద్రపరుస్తారు. vashishthudu యొక్క అనునయ వాక్యములతో కొంత ఊరట పొందుతారు. భరత శత్రుఘ్నులిరువురు అంతఃపురంలో సౌధము మీద కూర్చుని ఉండగా శత్రుఘ్నుడు శ్రీరాముని ఒక స్త్రీ ఎలా అడవికి పంపగలిగినది అని అంటాడు. శ్రీరాముడు కాని లక్ష్మణుడు కాని దశరథుని ఎందుకు నిగ్రహించలేదు అని కూడా అంటాడు. భరతుడు దానికి ఏమీ స్పందించడు. ఆ సమయంలో ద్వారపాలకులు అన్ని అనర్థములకు మూల కారణమైన మందర అచటనే తిరుగుతున్నదని, వారేమి చేయదలిస్తే అది చేయవచ్చునని చెబుతారు. అది విన్న శత్రుఘ్నుడు వెంటనే వెళ్ళి ఆమెను ఈడ్చుకు వస్తాడు. ఆమె కేకలు విన్న kaikeyi వెంటనే ఆ ప్రదేశమునకు వస్తుంది.
ఆమెను ఏమీ చేయవద్దని కైక భరతుడిని ప్రార్థిస్తుంది. అప్పుడు ఆయన కైకకు ఏమీ జవాబు ఇవ్వడు. కానీ శత్రుఘ్నునితో ప్రపంచంలో చంపకూడనిది స్త్రీ అని, అందువల్లనే ఆమెను చంపవద్దు అంటాడు. చంపవలసి వస్తే తాను తన తల్లి అయిన kaikeyi ని చంపేవాడిని అంటాడు. శత్రుఘ్నుడు కనుక మంధరను చంపితే శ్రీరాముడు తమ ఇద్దరితోనూ మాట్లాడడు అని చెప్తాడు. శ్రీరాముడు ఆ చర్యను ఆమోదించడు కనుక లక్ష్మణుడు కూడా ఆమెను చంపకుండా వదిలివేసి ఉంటాడు అని అంటాడు. ధర్మాచరణలో తడబాటు పడినప్పుడు రామాయణంలో శత్రుఘ్నుని భరతుడు, భరతుడిని శ్రీరాముడు, శ్రీరాముడిని లక్ష్మణుడు దిద్దుతారు. అంటే ధర్మం విషయంలో తనకంటే చిన్నవాడు చెప్పినా కూడా శ్రీరాముడు దానిని వినేవాడు. అది శ్రీరామచంద్రమూర్తి యొక్క ఔన్నత్యము. నిషిద్ధ కర్మ నుండి తప్పుకోగలగడం ఈశ్వర్ని మనసా వాచా నమ్మినప్పుడే సాధ్యం. మరుసటి రోజు మంత్రి పరిషత్తు భరతుడిని తనకు దశరథ మహారాజు రాజ్యమిచ్చిన కారణం చేత రాజ్యం తీసుకోవాలని, సింహాసనం ఎక్కువ కాలం రాజు లేకుండా ఉండకూడదు అని అంటారు. ఈ రామాయణం వింటున్న రామభక్తులకు మనవి, ఈ రామాయణం మరికొంతమంది వినేందుకు వీలుగా మీరు ఈ వీడియోను లైక్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. అప్పుడే వీడియో మరింతగా రీచ్ అవుతుంది. అందరికీ శ్రీరామ కృపా కటాక్షం మెండుగా లభించాలని ఆశిస్తూ మిగిలిన రామాయణాన్ని పద్నాలుగో ఎపిసోడ్లో చెప్పుకుందాం.